Hi guys, welcome to my channel Motivational Fun Facts. So ఈరోజు మన వీడియో వచ్చేసి బీసీ. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్. సో బ్యాక్వర్డ్ క్లాసెస్లో మనకు తెలుసు అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్, మళ్ళీ అందులో సబ్ క్యాస్ట్ కూడా ఉంటాయి. సో అందులో గౌడ్స్, యాదవ్స్ కానీ, మళ్ళీ అందులో ముదిరాజు కానీ, నెక్స్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే సబ్ క్యాస్ట్స్ చాలా ఉంటాయి. సో మనం బ్యాక్వర్డ్ క్లాస్ని ఈ రాజకీయ నాయకులు కానీ బీసీ నాయకులు కానీ ఎలా తన సొంత ప్రయోజనాల కోసం ఈ బీసీ అనే పదాన్ని ఎలా యూటిలైజ్ చేస్తున్నారు అనేది, ఎలా వాడుకుంటున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా నేనైతే మీకు తెలియచేయాలని ఈ వీడియో చేయడం జరిగింది. పూర్తి వరకు చూసి ఎవరు ఇందులో అంటే సో నిజంగా మన బీసీ గురించి కొట్లాడుతుంది ఎవరు అనేది ఈ వీడియోలో అయితే మీకు తెలియచేయాలని ఈ వీడియో చేయడం జరిగింది. సో ఫస్ట్ ఇండియాలో మనకు అంటే రాహుల్ గాంధీ గారు అంటే కాంగ్రెస్ పార్టీ ఏ మీటింగ్కి వెళ్ళినా రాహుల్ గాంధీ గారు అయితే స్పష్టంగా తను చెప్పేది ఏంటంటే, మన ఇండియాలో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైతే నేను క్యాస్ట్ సెన్సెస్ అనేవి చేసి, మన ఇండియాలో క్యాస్ట్ సెన్సెస్ అనేవి చేసి ఎవరికి ఎంత వాటా రావాలి, ఉద్యోగంలో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, వెరాజ్ రాజకీయంలో కానీ ఎవరికి ఎంత వాటా రావాలో వారికైతే నేను డివైడ్ చేసి మీకైతే అందించడం జరుగుతుంది అని రాహుల్ గాంధీ గారు అయితే స్పష్టంగా ప్రతి మీటింగ్లో అయితే తను చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పారో, ఎక్కడైతే ప్రభుత్వం ఏర్పాటవుతుందో అక్కడ క్యాస్ట్ సెన్సెస్ అయితే మేము చేస్తామని చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మన తెలంగాణలో అయితే మన ముఖ్యమంత్రి గారు అంటే రేవంత్ రెడ్డి గారు అయితే ఈ క్యాస్ట్ సెన్సెస్ అనేవి చేయడం జరిగింది. సరే, అది ఏ విధంగా చేశారనేది పక్కన పెడితే, ఒక బీసీలకైతే ఇంత పర్సంటేజ్ అని ఒక క్యాస్ట్ సెన్సెస్ చేసి మనకైతే మన ముందు పెట్టడం జరిగింది. సో దానిని అంటే తాను చట్టసభలలో అంటే మన తెలంగాణలో అయితే దాన్ని ఒక జీవో అయితే తయారు చేయడం జరిగింది. సో దాన్ని ఆమోదించాలంటే కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడాల్సింది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడాలి, మరియు బీజేపీ వాళ్ళు కూడా కొట్లాడాలి, ఐదర్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొట్లాడాలి. అంటే దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ప్రవేశపెట్టారు. ఒకవేళ దీన్ని పాస్ చేస్తే కాంగ్రెస్కి ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ దీన్ని ఆపేయడం జరిగింది. వాళ్ళైతే ఈ బిల్ని అయితే పాస్ చేయడం జరుగుతలేదు. సో అది ఎలా ఆపేయడం జరిగింది మన తెలంగాణలో అంటే ఈ బిల్ పాస్ కావద్దు అని చెప్పేసి కొన్ని అగ్రవర్ణాలు అయితే ఈ బిల్ని అయితే ఎట్టు పరిస్థితిలో ఈ బిల్ పాస్ కావద్దని చెప్పేసి కోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని మనకైతే ఒకటి అర్థమవుతుంది క్లియర్ ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ బీసీ బిల్ అంటే మన రిజర్వేషన్ ప్రకారం ఎవరికి ఎంత వాటా రావాలో విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ ఎవరికి ఎంత వాటా రావాలో దాన్ని డిసైడ్ చేసి ఇద్దామని ఒక బిల్ అయితే రెడీ చేయడం జరిగింది. కానీ దాన్ని అడ్డుకున్నది ఎవరు అనేది ప్రభుత్వమా లేదంటే బయటి వాళ్ళ అనేది మనకు క్లియర్గా తెలియదు. కానీ ఇప్పుడు మనకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక స్టెప్ అయితే మనకి ఇచ్చింది. ఏది? ఈ బిల్, బీసీ బిల్ అనేది మనం పోరాటం చేసి మనం సాధించుకునేలా ఒక ఫార్వర్డ్ స్టెప్ అయితే మనకి ఇచ్చింది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు చెప్తాను చూడండి మనం ఏం చేస్తున్నాం అనేది. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అంటే నాకు ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే ఈశ్వరాచారి మొన్న పెట్రోల్ పోసుకొని చనిపోవడం జరిగింది. సో అతను ఎందుకు చనిపోయాడు ఏంటి అనేది మనకైతే ఇంకేం తెలియదు. అది పక్కన పెడితే దానిని ఎలా వాడుకుంటున్నారంటే, అది మనం శ్రీకాంతాచారిని చూసాం. అంటే మన తెలంగాణ కోసం రియల్గా అతనైతే చనిపోవడం జరిగింది. అలా ఆ రోజులలో శ్రీకాంతాచారి చనిపోవడం వల్ల అతనికి దక్కిన గౌరవం అయితే ఏమీ లేదు. ఒక విగ్రహం మరియు వాళ్ళ తల్లికి ఏదైతే ఎమ్మెల్సీ పదవి, అది కూడా నార్మల్గా ఎమ్మెల్సీ పదవి అంటే ఏది ఇవ్వాలి, నార్మల్గా నామినేటెడ్ పదవి ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేశారు, ఎన్నికలలో నిలబెట్టి ఆమెనైతే ఓడించడం జరిగింది. సో ఇలా సొంత ప్రయోజనాల కోసం ఇలాంటి శవ రాజకీయాలు అయితే చాలామంది చేయడం జరుగుతుంది. సో ఈశ్వరాచార్యది కూడా నేనైతే అలాగనే అనుకుంటున్నాను. తర్వాత అది ఏంటనేది మనకి క్లియర్గా తెలియదు. నేను అనుకుంటున్న ప్రకారం అయితే అది బీసీ గురించి కావాలని చేశారనే అనిపిస్తుంది. అది పక్కన పెడితే మన బీసీలలో అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాస్ట్ ఉన్నాయి. సో అవి పక్కన పెట్టాలి. ఎందుకంటే ఈ బీసీ అనేది సరే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది పక్కన పెడితే మనకైతే బీసీ బిల్ పాస్ కావాలి. సో దీనికోసం మన వాళ్ళు ఏం చేయాలంటే అందరూ యూనిటీగా ఉండాలి. కానీ మన దగ్గర జరిగే చెప్తా చూడండి, మన దగ్గర ఏం జరుగుతుందంటే సపోజ్ అంటే నేను గౌడ్స్, సో మా గౌడ్స్లోనే చెప్తాను. ఇప్పుడు నేను ఒక గౌడ్స్, సో మా గౌడ్స్లోనే అంటే ఏదైనా ఒక్క సంఘం ఉంటుంది, ఒక గౌడ్స్ కమ్యూనిటీలో ఒక్క సంఘమే ఉండాలి. కానీ ఇందులో కాంగ్రెస్ బీసీ సంఘం ఒకటి, బీఆర్ఎస్ బీసీ సంఘం ఒకటి, bjp BC సంఘం ఒకటి. మళ్ళా సంఘాలలో ఒక ఆయననేమో బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తాడు, ఒక ఆయన కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాడు, ఒక ఆయన బీజేపీకి సపోర్ట్ చేస్తాడు. సో ఇలా ఎవరి సొంత ప్రయోజనాల కోసం వారైతే ఈ బీసీని అయితే వాడుకోవడం జరుగుతుంది. ఎలా అంటే తీన్మార్ మల్లన్న, విశారదన్ మహారాజ్, జాజుల శ్రీనివాస్ గౌడ్. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు అయితే ఉన్నాయి, ఆర్ కృష్ణయ్య గారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే బీసీలలో చాలామంది అయితే ఉన్నారు. ఎవరి సొంత ప్రయోజనం వాళ్ళకుంది. అంటే మనకు కనిపించకపోవచ్చు కానీ వాళ్ళ సొంత ప్రయోజనం వాళ్ళకు ఉంది. అంటే కొందరేమో ప్రభుత్వానికి ఒత్తాసు పలికేవారు ఉంటారు, కొందరేమో వారి సొంత ప్రయోజనాల కోసం ఎక్కడ పోతే ఏం పని జరుగుతుందో అని చెప్పేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఈ సంఘాలు అనేవి ఏర్పాటు చేసుకుంటారు. సో ఇలా చేసుకొని ఈ సామాన్య ప్రజలకు ఏమైనా న్యాయం చేస్తారా అంటే ఎవరి సొంత ప్రయోజనాల వారి కోసం. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సరే ఈ కమ్యూనిటీస్ ఎన్నున్నా సరే, ఇప్పుడు ఈ బీసీ, ఇప్పుడు మా గౌడ్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రూప్స్ ఉన్నాయి. సో ఈ గ్రూప్స్ అన్నీ ఒకటి కావాలి. తీన్మార్ మల్లన్న, విశారదన్ మహారాజ్, ఆర్ కృష్ణయ్య గారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ ఒక్కటయ్యి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తేనే ఈ బీసీ అనేది నిలబడుతుంది. లేకపోతే ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉండు, తీన్మార్ మల్లన్న ఒక పార్టీ పెట్టిండు. సో ఆయన బీసీ వాదాన్ని ఎత్తుకొని, సో ఆ బీసీ వాదం ఎత్తుకొని ఇప్పుడు రేపటినాడు బీసీ అధికారం వచ్చింది అనుకో, ఆయన ఏమంటాడు, నా పార్టీ నా బీసీ, అంటే నేను బీసీ కోసం కొట్లాడినా నాకే అంటే ఈ అధికారం నాకే కావాలి అని చెప్పేసి ఆయన కొట్లాడతాడు. సో ఎవరి సొంత ప్రయోజనాల కోసం వారైతే ఈ బీసీ ఉద్యమాన్ని అయితే వాడుకుంటున్నారు. సో అదే నేను మీ ముందుకు పెట్టాలని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో మనం ఈ బీసీ బిల్ని పాస్ కావాలి, సరే ఈ దీనికి పోరాటం చేయాలంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరెవరు అయితే ఉన్నారో, యాదవ్స్లో సంఘాలు కానీ, గౌడ్స్లో సంఘాలు కానీ, బీసీ నాయకులు కానీ, బీసీ అంటే కాంగ్రెస్, bjp, BRS ఈ నాయకులు కానీ, వీళ్ళంతా ఒక్కటైతేనే మన బీసీ బిల్ అనేది పాస్ అవుతుంది. అర్థమైందా? లేదు ఇదంతా కాదు అంటే ఎవరైతే కలవరు. సో ఇలా వీళ్ళైతే కొట్లాడాలి, అంటే ఒక్కటి యూనిటీగా ఉండి ఈ బీసీ బిల్లుని కొట్లాడితేనే ఈ బీసీ బిల్ అనేది పాస్ అవుతుంది. లేకపోతే ఏడేసిన గొంగళ ఆన్నే ఉంటుంది. ఈ బీసీలకు ఈ రిజర్వేషన్ అనేది ఉండదు.
కానీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి అయితే మనమైతే కొంచెం కృతజ్ఞతగా అయితే బీసీలం అయితే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు మొత్తమే రిజర్వేషన్ లేని సందర్భంలో సరే ఇంతమంది ఉన్నామని చెప్పేసి వాళ్ళైతే మనకైతే ఒక రికార్డ్ అయితే మనకి క్రియేట్ చేసి పెట్టారు ముంగట. సో దాన్ని మనమైతే స్వాగతించాలి, వారికైతే కృతజ్ఞతలు చెప్పాలి. తర్వాత అనేది మన చేతిలో ఉంది. మనం అందరం యూనిటీగా ఉండి ఆ బిల్లుని అంటే అందరు ఒక దగ్గరికి వచ్చి ఆ బిల్లుని పాస్ చేస్తే మనకి యూజ్ అవుతుంది. లేదు ఎవరి ప్రయోజనాల కోసం వారు వాడుకుంటా అంటే అది ఆడనే ఆగిపోద్ది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe my YouTube channel MotivationalFunFacts.